విరాట్ కోహ్లీ కొన్ని కోట్ల మందికి ఇన్స్పిరేషన్, కొన్ని కోట్ల మంది ఆరాధించే క్రికెటర్ కూడా. నాలాంటి వాళ్ళు విరాట్ కోహ్లీ ఆడే ఆటకు మాత్రమే ఫ్యాన్స్ కాదు, లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో తను చూపించే కమిట్మెంట్కి, తన డిసిప్లిన్కి, గెలవాలనే తన కసికి, ఎలాంటి ప్రతికూల పరిస్థితినైనా కూడా చాలా కాన్ఫిడెంట్గా ఎదుర్కొనే తన విధానానికి ఫిదా. నాలాంటి వాళ్ళు చాలామంది కేవలం కోహ్లీ కోసమే ఇప్పటికీ క్రికెట్ చూస్తూ ఉంటారు. నేనైతే కోహ్లీ కోసమే ఆల్మోస్ట్ క్రికెట్ చూస్తాను. కోహ్లీ ఆడుతున్నారు అంటే కాసేపైనా టీవీ చూద్దామని చెప్పే ఆసక్తి. సో కోహ్లీ క్రికెట్ గురించి, తన ఆడే ఆట గురించి, తన చూపించే కమిట్మెంట్ గురించి, డిసిప్లిన్ గురించి, తన ఫిట్నెస్ గురించి మాట్లాడుకుంటూ పోతే ఎప్పటికీ ఎడతెగదేమో. అలాంటి విరాట్ కోహ్లీ టెస్ట్ క్రికెట్కి రిటైర్మెంట్ ప్రకటించారు. 14 ఏళ్ల తన సుదీర్ఘ టెస్ట్ ఫార్మేట్కి వీడ్కోలు చెబుతూ ఒక భావోద్వేగమైనటువంటి పోస్టు సోషల్ మీడియాలో షేర్ చేశారు. బ్యాగీ బ్లూ ధరించి టెస్ట్ క్రికెట్లో అడుగుపెట్టి ఇప్పటికి 14 సంవత్సరాలు గడిచాయి. ఈ ఫార్మేట్లో సుదీర్ఘకాలం కొనసాగుతానని నేను నిజంగా ఊహించనే లేదు. ఈ ఫార్మేట్ ఆటగాడిగా నన్ను ఎంతో పరీక్షించింది, నన్ను తీర్చిదిద్దింది, ఎన్నో పాఠాలు నేర్పించింది. వ్యక్తిగత జీవితంలోనూ నేను వాటిని అనుసరిస్తాను. వైట్ జెర్సీలో ఆడడం వ్యక్తిగతంగానూ ఎంతో ప్రత్యేకమైనది. సుదీర్ఘంగా క్రీజులో ఉండడం, అందులోనూ గుర్తుండిపోయే చిన్న చిన్న పెద్ద జ్ఞాపకాలు ఎల్లకాలం నాతో పాటే ఉంటాయి. ఈ ఫార్మేట్కి వీడ్కోలు పలకడం మనసుకు భారంగా ఉంది, కానీ ఇందుకు ఇదే సరైన సమయం అని అనిపించింది. ఆట కోసం నా సర్వస్వాన్ని ధారపోశాను. అందుకు ఆట కూడా నాకెంతో తిరిగి ఇచ్చింది. నిజానికి నేను చేసిన దానికంటే, ఆశించిన దానికంటే ఎక్కువనే ఇచ్చింది. మనస్ఫూర్తిగా కృతజ్ఞతాభావంతో నేను ఈ ఫార్మేట్ నుంచి వైదొలుగుతున్నాను. క్రికెట్కు, నా సహచర ఆటగాళ్లకు, నా ప్రయాణాన్ని సుదీర్ఘకాలం కొనసాగించేలా చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. టెస్ట్ కెరీర్ సంతృప్తికరం. నేనెప్పుడు దీని గురించి తలుచుకున్నా తప్పకుండా నా మోముపై చిరునవ్వు వెలువరిస్తుంది. సైనింగ్ ఆఫ్, అంటే ఇక సెలవు అంటూ కోహ్లీ ఉద్వేగపూరిత నోట్ అనేది షేర్ చేశారు. 2011లో టెస్ట్ క్రికెట్లో అడుగుపెట్టిన విరాట్ తన కెరీర్లో 123 టెస్టు మ్యాచ్లు ఆడారు. 9230 రన్నులు, 7 డబుల్ సెంచరీలు, 30 సెంచరీలు, 31 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. విరాట్ లేని క్రికెట్ ఊహించడం చాలా కష్టం. ఇంతకుముందు 2020కి రిటైర్మెంట్ ప్రకటించారు. ఇప్పుడు టెస్ట్ క్రికెట్కి మొన్ననే రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించారు. తన బాటలోనే విరాట్ కోహ్లీ కూడా. ఇక వన్డేలలో మాత్రమే భారత జట్టు తరఫున విరాట్ కోహ్లీ ఆడబోతూ ఉన్నారు. విరాట్ కోహ్లీ స్థానాన్ని భర్తీ చేసే అవకాశం ఎవరు దక్కించుకోబోతున్నారు అన్నది ఆసక్తికరం. విరాట్ లాంటి కమిటెడ్ ప్లేయర్, విరాట్ లాంటి డిసిప్లిన్, విరాట్ లాంటి ఫిట్నెస్, విరాట్ లాంటి కసి, ఇవన్నీ కలగలిపిన మరో క్రికెటర్ భారత జట్టుకు లభించాలి అని మనం కూడా ఆశిద్దాం.